మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం అండి. మనం చక్కగా ఆంగ్ల నూతన సంవత్సరంలో జనవరి మాసంలోకి వచ్చేసాము. ఈ జనవరి మాసంలో రాసుల్లో ప్రథమ రాశి అయినటువంటి మేషరాశి వారికి మిశ్రమ వాతావరణంతో పాటు భవిష్యత్తుకు సంబంధించిన కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు పుష్కలంగా వస్తున్నాయి. ఈ మాసంలో గ్రహ సంచారాన్ని కొంచెం లోతుగా పరిశీలించినట్లయితే మీ రాజ్యాధిపతి అయిన కుజుని ప్రభావం, అలాగే ఇతర గ్రహాలైన గురువు మరియు శని యొక్క స్థానచలనాలు మీ జీవితంలో ప్రతి అంశాన్ని ప్రభావితం చేయబోతున్నాయని స్పష్టమవుతుంది. జనవరి నెలలో ప్రారంభంలో మీకు కొంత ఉత్సాహంగా అనిపిస్తున్నప్పటికీ రోజులు గడుస్తున్న కొద్దీ బాధ్యతలు, బరువులు పెరిగే అవకాశం ఉంది. అయితే ఇవన్నీ మీ వ్యక్తిగత మరియు వ్యక్తిగత ఎదుగుదలకు దోహదపడమే కాకుండా మీకు ఆర్థికంగా కూడా బలపడటానికి ఉపయోగపడుతుంది. కాకపోతే ముఖ్యంగా గత కొన్ని నెలలుగా మీరు ఎదుర్కొంటున్న ఏదైతే అనిశ్చితమైన పరిస్థితులు ఈ నెలలో ఒక కొలిక్కి వచ్చేటువంటి సూచనలు మాత్రం కనిపిస్తున్నాయి. దీనివల్ల మానసికంగా కొంత ఊరట లభిస్తుంది. అయితే తొందరపాటు స్వభావాన్ని అదుపులో ఉంచుకోవటం ఈ నెలలో అత్యంత ఆవశ్యకత లక్షణం. అంటే మీకు మీరుగా ప్రాక్టీస్ చేయాలి అది. ఎందుకంటే గ్రహస్థితులు మీ సహనాన్ని పరీక్షించే విధంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి అడుగు ఆచితూచి వేయండి. స్ట్రెస్ మేనేజ్మెంట్ చక్కగా పాటించండి. ఇక హెల్త్ విషయానికి వస్తే మేషరాశి వాళ్ళకి జనవరి నెలలో కొంచెం మిశ్రమ ఫలితాలను ఇస్తుందని చెప్పవచ్చు. శారీరకంగా పెద్దగా ఇబ్బందులు లేకపోయినప్పటికీ మానసిక ఒత్తిడి కారణంగా నిద్రలేమి, ఆందోళన వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా తలనొప్పి, కంటి సమస్యలు, ఉదర సంబంధమైన రుగ్మతలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఆహార నియమాలను పాటించండి. బయట ఆహారాన్ని మ్యాక్సిమం తగ్గించండి. అలాగే ఈ డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. అతివేగం ప్రమాదకరం. క్రమం తప్పకుండా చక్కగా యోగా, ధ్యానము ఇవి చేయటం వల్ల మానసిక ప్రశాంతత, స్టెబిలిటీ వస్తుంది. వాతావరణంలో జరిగే మార్పుల వల్ల చిన్న చిన్న సీజనల్ డిసీజ్ అంటారు కదా, జలుబు, దగ్గు, జ్వరం, వైరల్ ఫీవర్ లాంటివి వస్తాయి తప్పితే పెద్ద ఇబ్బందులు ఏమి లేవు అనారోగ్యపరంగా. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు మందులు సక్రమంగా వేసుకోండి, వైద్య పరీక్షలు సక్రమంగా చేయించుకోండి చాలు. ఇంకే రకమైనటువంటి ఇక ఈ కుటుంబ జీవితం గడిపించే వారికి అంటే గృహస్థులకు జనవరి నెలలో ఇంట్లో సందడి వాతావరణం ఉంటుంది. బంధుమిత్రులు రాకలు పోకలు గృహం కళకళలాడుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య చిన్నపాటి అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రాపర్టీకి సంబంధించి అంటే ఆస్తి సంబంధిత విషయాల్లో పాత గొడవలు మళ్ళీ రేగేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మీరు మధ్యవర్తిత్వం వహించి సమస్యలను సామరస్యంగా పరిష్కరించుకోవటానికే ప్రయత్నించండి. జీవిత భాగస్వామితో సంబంధం బలంగానే ఉన్నప్పటికీ పని ఒత్తిడి కారణంగా వారికి సరైన సమయం కేటాయించలేకపోవటం వల్ల వారు అసంతృప్తికి లోనయ్యే అవకాశం ఉంది. ఈ వారాంతాల్లో వారితో గడపటం లేదా చిన్న చిన్న ప్రయాణాలు చేయటం ప్లాన్ చేసుకోండి. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యంగా నెల మధ్యలో మంచి సంబంధం కుదిరే అవకాశం కూడా ఉంది. ఇకపోతే స్టాక్ మార్కెట్ లేదా స్పెక్యులేషన్ రంగాల్లో పెట్టుబడులు పెట్టేవారు నిపుణుల సలహా తీసుకోవటం తప్పనిసరి. ఎందుకంటే గ్రహ సంచారం వల్ల మార్కెట్లో ఊహించని మార్పులు సంభవించి నష్టపోయేటువంటి అవకాశం ఉన్నది. స్థిరాస్తి కొనుగోలు లేదా అమ్మకం విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు అస్సలు పనికిరావు. డాక్యుమెంటేషన్ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. వ్యాపారస్తులకు ఈ నెలలో మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో ఉన్నవారు తమ భాగస్వాములతో పారదర్శకంగా అంటే ట్రాన్స్పరెంట్గా ఉండాలి. లేకపోతే అపార్థాలు తల ఎత్తి వ్యాపారంపై దాని ప్రభావం పడేటువంటి సూచన కూడా ఉంది. వృత్తిపరంగా చూస్తే ఉద్యోగస్తులకి ఈ సమయంలో చాలా కీలకంగా ఉంది. ఎందుకంటే కార్యాలయంలో పని ఒత్తిడి పెరిగినప్పటికీ మీ సామర్థ్యాన్ని నిరూపించుకోవటానికి ఒక ఛాలెంజింగ్గా ఉపయోగపడుతుంది. మీ పై అధికారుల నుండి ఆశించిన మద్దతు లభిస్తుంది. కానీ సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండి చిన్న చిన్న మాట పట్టింపులు పెద్ద వివాదాలకు కూడా దారితీసే అవకాశం ఉంది. కాబట్టి సంయమనం పాటించండి. కార్యాలయంలో రాజకీయాలకు దూరంగా ఉండండి. మీ పని మీద మాత్రమే దృష్టి పెట్టడం ఉత్తమం. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నవారికి బదిలీలు లేదా ప్రమోషన్లకు సంబంధించిన వార్తలు వినవచ్చే అవకాశం కూడా ఉంది. అలాగే ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న వారికి కొత్త ప్రాజెక్టులు, బాధ్యతలు అప్పగించే సూచనలు ఉన్నాయి. మీ భవిష్యత్తులో మీ కెరియర్ గ్రాఫ్ మార్చేటువంటి అవకాశం ఉంది. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికైతే జనవరి 2వ వారం తర్వాత సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీసా పర్మిషన్ కానీ ఇమిగ్రేషన్కి సంబంధించిన సమస్యలు కూడా ఏమన్నా ఉంటే అవి ఈ నెలలో చక్కగా పరిష్కరించబడతాయి.
ఉద్యోగంలో మార్పు కోరుకునే వారు మాత్రం చేతిలో ఉన్న ఉద్యోగాన్ని వదులుకోకుండా కొత్త ప్రయత్నాలు చేయండి. ఎందుకంటే ఆర్థిక భద్రత ఈ నెలలో చాలా ముఖ్యం. కనుక సెక్యూర్డ్గా ఉన్న జాబుని వదులుకోకుండా దాన్ని అంటి పెట్టుకుని మాత్రమే ప్రయత్నాలు చేయండి. చిన్న తరహా పరిశ్రమలు, స్వయం ఉపాధి ఉన్నవారికి మాత్రం ఈ నెల చాలా లాభదాయకంగా ఉంటుంది. కొత్త కస్టమర్లు పెరుగుతారు. వ్యాపార విస్తరణ కూడా ఆలోచనలు చేసే అవకాశం ఉంది. ఇక సంతానం విషయాల్లో వచ్చేసి వారి చదువు లేదా ప్రవర్తన పట్ల తల్లిదండ్రులుగా కొంత శ్రద్ధ వహించాలి. వారు తప్పుడు స్నేహాల బారిన పడకుండా గమనించవలసిన నెల ఇది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త అవసరము. చిన్నప్పటి అనారోగ్య సమస్యలు వచ్చినా వెంటనే వైద్యుడిని సంప్రదించడం మంచిది. ఇక ఎవరైతే ఈ రాశి వాళ్ళు చదువుకునే వాళ్ళు అంటే విద్యార్థులు ఉంటారో వాళ్ళకి ఈ నెలలో వారికి చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న వారికి ఏకాగ్రతతో చదివి మంచి మార్కులు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే విద్యార్థులకు యూనివర్సిటీ నుండి సానుకూలమైన స్పందన లభిస్తుంది. అయితే స్నేహితులతో ఎక్కువ సమయం గడపడం లేదా సోషల్ మీడియాలో ఎక్కువ సమయం వృధా చేయటం వల్ల చదువులపైన శ్రద్ధ తగ్గి సైడ్ డైవర్షన్ అయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి చక్కగా టైం మేనేజ్మెంట్కి సహకరించండి వాళ్ళ పెద్దలు. సాంకేతిక విద్యను అభ్యసిస్తున్న వారికి ప్రాజెక్ట్ వర్క్లో మంచి ఐడెంటిఫికేషన్, గుర్తింపు వస్తుంది. అలాగే క్రీడలు, కళారంగంలో ఉన్న విద్యార్థులకు తమ ప్రతిభను నిరూపించుకోవడానికి మంచి అవకాశం ఈ నెలలో ఉంది. గురువులు మరియు పెద్దల ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాయి. వారి సలహాలను పాటించటం వల్ల మీ లక్ష్యాలను సులభంగా చేరుకోగలుగుతారు. ఓవరాల్గా ఆర్థికపరమైన విషయానికి వస్తే జనవరి నెలలో Mesha Rasi వాళ్ళకి ఆదాయం మరియు ఖర్చుల మధ్య సమతుల్యతను పాటించాల్సిన సమయంగా చెప్పవచ్చు. గ్రహాల అనుకూలత వల్ల ఆదాయ వర్గాలు బాగున్నప్పటికీ కూడా ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. అంటే ఇటు నుంచి ఇన్కమ్ వస్తూ ఉంటుంది, అటువంటి ఎక్స్పెండిచర్ అయిపోతూ ఉంటుంది. ముఖ్యంగా గృహ అవసరాలు, శుభకార్యాలు లేదా ప్రయాణాల కోసం అనుకోని ఖర్చులు కూడా ఎక్స్పెండిచర్ పెరిగే అవకాశం ఉంది. కొత్తగా అప్పులు చేయటము లేదా ఇతరుల జామీకత్తుగా అంటే షూరిటీగా ఉండటం కంటే విషయాల్లో కొంచెం దూరంగా ఉండమని సూచిస్తున్నాం. ఇబ్బంది లేదు. ఇక స్పిరిచువల్గా, ఆధ్యాత్మికంగా ఈ నెలలో దైవ చింతన పెరుగుతుంది. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. ఈ మాసంలో వచ్చే కుటుంబ సభ్యులతో కలిసి ఉత్సాహంగా క్షేత్ర దర్శనం చేస్తారు.
అలాగే మానసిక ప్రశాంతత కోసం ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అంటే కుజ సంబంధంగా ఆరాధించటం కానీ, మంగళవారం రోజున కందిపప్పు దానం చేయటం వల్ల కానీ, కందులు దానం చేయటం కానీ, హనుమాన్ చాలీసాని పఠించటం వల్ల కానీ శుభ ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. మీ కర్మదోషాలు తొలగిపోతాయి, సానుకూల శక్తి పెరుగుతుంది. ఎప్పుడు కూడా ఆధ్యాత్మిక పరిణతిలో ఇవన్నీ సానుకూలం అవుతాయి. అలాగే 2026 జనవరి మేషరాశి వారికి అధిగమించిన విషయం సాధించే ధైర్యాన్ని, అవకాశాలను కూడా అనిపిస్తుంది. ఏంటంటే ఉన్నత పదవులకి స్వయం కృషి మరియు దైవానుగ్రహంతో మీరు నెలలో విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ధైర్యమే మీ ఆయుధం, సహనమే మీకు రక్షణ అని గుర్తుంచుకోండి. ముందుకు సాగితే చక్కగా ఈ మేషరాశి వాళ్ళకి ఈ జనవరి నెల చాలా అద్భుతంగా జరుగుతుంది. నేను చెప్పిన ఈ చిన్న చిన్న రెమెడీసు ఎక్కువ స్పిరిచువల్ కంటే కూడా భౌతికంగా తీసుకోవలసిన జాగ్రత్తలు తీసుకుంటే మీరు చాలా సక్సెస్ఫుల్గా ఈ నెలలో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శుభాభినందనలు, ధన్యవాదాలు.